Ambedkar Ambedkar అనగానే రాజ్యాధికారం లేకపోతే అంబేద్కర్ అంబేద్కర్ అనగానే ఇంకోటేదో ఇంకోటేదో అని అనుకుంటాం. కానీ అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పాడు, కుల నిర్మూలన జరగాలంటే కులాంతర వివాహాలు జరగాలి, సహపంక్తి భోజనాలు, ఇవన్నీ సంస్కరణ కార్యక్రమాలు జరుగుతాయి. కానీ వాటన్నిటికంటే కూడా అవన్నీ జరిగినా కూడా కులం పోదు. ఎందుకంటే హిందూ మతం అనేది నిర్మించబడిందే కులం పునాదుల మీద. కులం పోయిన మరుసటి రోజే అది ఉండదు, అది నిలబడదు. కాబట్టి ఆ కులం పునాదుల మీద అది నిలబడ్డది. కాబట్టి ఆ కులానికి మూలమైన మనల్ని దాస్య బంధనాల్లో కట్టిపడేసిన గ్రంథాలు ఏవైతే ఉన్నాయో, చాలా మంది మనుధర్మం అంటే మనుస్మృతి ఒకటే అనుకుంటారు. మనుస్మృతి కాదు, అసలు మొట్టమొదలు చెప్పిందే వేదం. బ్రాహ్మణోస్య ముఖమాసిత్ బాహు రాజన్యకృత ఉరు తదస్యో యద్వైశ్య పద్భాగో శూద్రాజాయత అని చెప్పింది ఋగ్వేదం. నిన్ను పాదాల దగ్గర కట్టేసింది. అందుకే అంటాడు కదా జాషువా, ఎవడెవడు ఎవడికి ఎక్కడి నుంచి పుట్టాడో నాకెందుకు, నేనైతే నా అమ్మకే పుట్టాను అంటాడు. అది ఊరు చివర మనిషి అంత గట్టిగా చెప్పగలుగుతాడు, మేము మా అమ్మ నాన్నలకు పుట్టాము, మీరు ఎక్కడన్నా పుట్టారో మీరు తెలుసుకోండి, మాకు ఆ పాదాలతో ఆ ముఖాలతో సంబంధం లేదని చెప్పగలగాలి. చెప్పగలగాలంటే ఆ శాస్త్రాల యొక్క బండారాన్ని మనం, వాళ్ళు ఎలా చెప్పారు, జ్యోతిబా పూలే ఎలా చెప్పారు, సావిత్రిబాయి పూలే ఎలా చెప్పింది, ఆ Ambedkar, Babasaheb Ambedkar the riddles of హిందూయిజంలో కానీ ఎనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్లో కానీ ఏం చెప్పారు, ఎందుకు చెప్పారు అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం. అది అర్థం చేసుకోకపోతే ఏమవుతుంది? ఇంత స్థాయికి వచ్చినా నిరంతరం ఈ ఘర్షణ పడలేని వాళ్ళు ఏమవుతారు? పిల్లల్ని చాలా మంది ఇప్పుడు బాగా చదివిస్తా ఉన్నాం మనం, అక్కడ దాకా ఓ మేము తీసుకెళ్ళి చదివిస్తా ఉన్నాం, మా పిల్లల్ని ఎంసెట్లు రాయించినాం, ఎంట్రన్స్లు రాయించినాం, నీట్ రాయించినాం, జేఈ రాయించినాం, అయిపోయింది, ఎన్ఐటి సీట్లు కొట్టారు, ట్రిపుల్ IT సీట్లు కొట్టారు. సీట్లు కొట్టినాక ఏడికి వెళ్తారు? మనం మీరు కుంభమేళాలో చూసారో లేదో, iit baba iit baba అని మొత్తం మీడియా యూట్యూబ్ ఛానల్ అన్నీ చూపిండి. ఎవరి IT iit baba? నువ్వు iit దాకా కష్టపడి మన పిల్లల్ని iit దాకా ఎన్ఐటి దాకా పంపిస్తే, ఎయిమ్స్ మెడికల్ కాలేజ్ దాకా లేదా ఇంకో మెడికల్ కాలేజ్ దాకా పంపిస్తే అక్కడికి పోయినాక ఏమవుతారు పిల్లలు? వాళ్ళు ఈ ఘర్షణని తట్టుకోలేక, ఈ మానసిక ఘర్షణని తట్టుకోలేక ఇక్కడేదో పోటీలు పడి బట్టీలు బట్టి చదువు పెట్టి ఆ పైకి పోయినాక అక్కడ బట్టి చదువులు నడవ, ఇటుక బట్టీలు నడవ, ఒక ఇటుక వీక్తే మొత్తం కూలిపోయి ఆ సంఘర్షణ పడలేక దాంట్లోంచి బయటకు వచ్చి ఆ కాలేజీలు డుమ్మా కొట్టి గంజాయి దమ్ముకు అలవాటు పడి బట్టలు ఇడిచే సన్నాసులాగా తిరిగితే వాళ్ళని హీరోలుగా చూపెడతా ఉంటే రేపు పొద్దున మన పిల్లలందరూ అటే కదా పొలం అని పోయేది. కాబట్టి ఆ లోతుల్లోకి మనం మా పిల్లల్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ సంఘర్షణ జరగాలి అంటే మన ముందు తరాలు ఎంత ఘర్షణ పడి, ఎంత తన్లాటతోటి, ఎంత కొంట్లాటతోటి వాళ్ళు అక్కడుండే సామాజిక పరిస్థితుల్ని, అక్కడుండే రాజకీయ పరిస్థితుల్ని, ఆ గ్రామంలో ఉండే పల్లె వాతావరణాన్ని, వాటన్నిటిని ఎదిరించి తట్టుకొని నిలబడి బయటకు వచ్చిండ్రో ఆ గాథలన్నీ ఈరోజు మన దగ్గరికి చేరాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చదవాల్సింది ఈవెన్ నేనంట అంబేద్కర్ జీవిత చరిత్ర లేకపోతే గాంధీ జీవిత చరిత్ర కాదు, మన ఊర్లో మన దగ్గర మన పక్కనున్న వాళ్ళు ఇలా వీళ్ళు ముందుకెళ్ళడానికి వాళ్ళ జీవితంలో మన అమ్మ, మన నాన్న, మన అమ్మమ్మ, మన తాతయ్య, మన వాళ్ళు ఎన్ని కష్టాలు పడితే, ఎన్ని బాధలు పడితే ఇక్కడికి వచ్చారు, మనం ఈ స్థాయికి వచ్చామో తెలుసుకుంటే కానీ మన వాళ్ళకి ఆ బాధ అర్థం కాదు. కాబట్టి మన పిల్లలకి ఆ బాధ అర్థం చేయించాలి అంటే ఇలాంటి పుస్తకాలు ఇంకా అనేకం రావాల్సిన అవసరం, ఒక్కటి కాదు చాలా రావాలి. సో దియా ముచ్చ ముందు ముందు ఇంకా రాస్తుందని ఆశిస్తున్నా, డేవిడ్ రాస్తాడని ఆశిస్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రాయాలి. ఎవరికి వాళ్ళు ఎవరో రాయడమే కాదు, వీలైతే మనం ఏ స్థాయిలో పనిచేసినామో ఆ స్థాయిలో ఉన్న వాళ్ళందరము ఎవరి స్వీయ గాథ వాళ్ళు రాసి దాన్ని ప్రచురించాలా. చదువుకున్న ఐదుగురు చదువుకున్న ఐదుగురు జీవితాల్లో దాని మార్పు వచ్చి తీరుతుంది. కాబట్టి ఇలాంటి జీవిత గాథలు ఇంకా అనేకం రావాలని కోరుకుంటూ ఈ ఈ పుస్తకం గురించి నా సంక్షిప్తంగా నా అభిప్రాయాలు నేను తెలియజేయాలని మేము ముందుకు వచ్చాను. సో అంటే మొత్తం పుస్తకాన్ని మళ్ళా వివరిస్తే అది పుస్తకం చదివినట్టు అవుతుంది. కాబట్టి మిత్రులారా, ఇలాంటి గాథలు మరిన్ని వస్తాయని ఆశిస్తూ రాములు గారికి అభినందనలు తెలియజేస్తున్న ఒక్క అంశం, చివరిలో తన జీవితంలో ఆ ఇప్పటికీ ఫేస్ చేస్తున్న ఘర్షణని కూడా ఇది మాత్రం చెప్పడానికి చాలా ధైర్యం కావాలి, చాలా కాన్ఫిడెన్స్ కావాలి. ఎందుకంటే పిల్లలిద్దరూ బ్రతికుండగానే తను ఎదుర్కొన్న ఆ కుటుంబపరమైన ఆ సంఘర్షణని అది ఒక ముందు పెట్టడము అనేది చాలా మంది, నేనైతే అంతంత బోల్డ్గా చెప్పగలుగుతానని నేనైతే అనుకోను. అది అప్పటికే అనేది నేను చెప్పలేను, కానీ అది చాలా గ్రేట్నెస్. దానివల్ల దానివల్ల సంఘర్షణ పెరుగుతోంది ఇంకా. నాకు తెలుసు, అంటే నాకు ఇంకా లోతుగా వారితో అంత పెద్ద పరిచయం లేదు, కానీ ఆ సంఘర్షణ ఇంకా పెరుగుతూ ఉంటుంది. అయినా కూడా అది ముందుకు వచ్చింది. సరే, భవిష్యత్తులో మేమేం ఆశిస్తామంటే ఆ సంఘర్షణ తగ్గి మీ కుటుంబంలో ఈ ఎదుర్కొన్న ఛాలెంజ్ కూడా మార్పు వచ్చి వాళ్ళు కూడా అర్థం చేసుకొని మీరు కూడా ఇది ఆ సంఘర్షణ తగ్గి మీ మధ్యలో మళ్ళా అనుబంధం పెరగాలని ఆశిస్తున్నాం. అదే డేవిడ్ చెప్పిన ఒక మాట, మార్క్స్ ఎప్పుడో చెప్పిన మాట, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని మార్క్స్ పెట్టుబడిదారు సమాజం మొదలైతున్న తరుణంలో చెప్పాడు. ఈ రోజు దాని విశృంఖలత్వం చూస్తా ఉన్నాం, భారతదేశంలో చూస్తా ఉన్నాం. అది మానవ సంబంధాలను ఎంత విచ్ఛిన్నం చేస్తా ఉంది, ఏ విధంగా చేస్తా ఉంది. డబ్బు మొత్తం మన రాజ్యాన్నే కాదు మన కుటుంబాల్ని కూడా ఏ విధంగా విచ్ఛిన్నం చేస్తా ఉంది. మన అనుబంధాలు, అనురాగాలు, చాలా కవులు రాస్తారు కదా పాటలు, వీటన్నిటిని ఏ విధంగా అది బ్రేక్ చేస్తా ఉంది అనేది మనకి అర్థమవుతా ఉంది. సో ఇవి కూడా చాలా కుటుంబాల్లో జరిగే సాధారణ అంశాలుగా ఉంటాయి, కానీ ఆ పడ్డ ఘర్షణ అవన్నిటి నుంచి కూడా మీరు బయటికి రావాలని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన, ముఖ్యంగా దియా ఫోన్ చేసి చెప్పి, నాకు ఎప్పుడు ఈ పుస్తకాలు సమీక్షలు అంత పెద్ద అలవాటు లేదు, కానీ ఏదో ఇక అడిగింది కదా, మళ్ళీ అడిగినప్పుడు నేను లేదంటే ఈడేంది ఫోర్స్ కొడతాడు, నేను ఏదో అడుగుతాను అనుకుంటుందేమో అని ఆమె నుంచి కోపం రాకూడదు అనే ఉద్దేశంతో నేను దీనికి అంగీకరించాను. సో thank you, ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.